ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి సంబంధించినటువంటి కేసుపై poonam kaur తాజాగా స్పందించింది. ఆయన్ని ఇకపైన మాస్టర్ అని పిలవకూడదు అంటూ ఆ పదానికి అసలు అర్హత లేదంటూ అయితే చెప్తున్నారు. నిజంగా ఈ విషయాలు చూస్తూ చాలా మంది ఇంకా చాలానే షాక్లో ఉన్నారు. అసలు నిజమేనా? ఈ కేసుకి సంబంధించి ఇంకా ఎవరెవరు ఎలాంటివి చెప్తున్నారు? మరి నిజంగా పూనంకి సంబంధించిన విషయంలో జానీ మాస్టర్కి మరి అసలు మాస్టర్ని పిలిచేటువంటి అసలు అర్హత లేదని ఇప్పుడు తాజాగా ఆయనకి సంబంధించిన విషయాలైతే తెలుస్తోంది. అయితే అవుట్డోర్ షూటింగ్ కోసం చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా పలు విదేశీ నగరాలకు వెళ్ళినప్పుడు తనపై అత్యాచారం చేసేవారని, అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేకసార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఫిర్యాదులో పేర్కొంది ఆ కొరియోగ్రాఫర్. ఈ విషయం ఎవరికైనా చెప్తే పని నుంచి తీసేస్తానని, సినిమా పరిశ్రమలో ఎప్పటికీ పనిచేయలేవని బెదిరించారట. తాజాగా ఈ వివాదంపై సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ప్రముఖ నటి poonam kaur తన వ్యక్తిగత సోషల్ మీడియాలో జానీ మాస్టర్పై లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న షేక్ జానీని ఇక నుంచి జానీ మాస్టర్ని పిలవద్దు, మాస్టర్ అనే పదానికి ఎంతో విలువ ఉంది, దానికి కాస్త గౌరవం ఇవ్వాలంటూ ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ తెగ వైరల్ అవుతోంది. మరోవైపు జానీ మాస్టర్ జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. జానీపై లైంగిక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పార్టీకి దూరంగా ఉండాల్సిందని ఇప్పటికే జనసేన అధిష్టానాలు జారీ చేసింది. కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని మరి డిమాండ్ చేస్తున్నట్టుగా కొరియోగ్రాఫర్స్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం జానీ మాస్టర్ ఎవరికి అందుబాటులో లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు అయితే ప్రారంభించారు. నిజంగా ఈ విషయం చూసి అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నారు. సో మైనర్కి సంబంధించినటువంటి ఆ అమ్మాయి ఇప్పుడు కేసు పెట్టింది అంటే నిజంగానే దీని వెనుక ఏదైనా కుట్రకోణం ఉందా అంటూ మరి జానీ మాస్టర్కి సంబంధించిన కొంతమంది అభిమానులు ఆ రకంగా కూడా ఇన్వెస్టిగేట్ చేయాలని పోలీసులని కోరుతున్నారు.